తెలంగాణ రైతులకు మరో శుభవార్త. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే rythu bharosa పెట్టుబడి సాయం. అవును, స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికలకు ముందే ఇటీవల మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలైతే పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తోంది. అయితే ఒకవేళ కొంత ఆలస్యమైనప్పటికీ కూడా ముందుగా రైతన్నలకు సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించి పెట్టుబడి సాయం ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం ఏదైతే ఉందో ఈ పెట్టుబడి సాయాన్ని విడుదల చేసిన తర్వాతే స్థానిక ఎన్నికలకు వెళ్ళడం బెటర్ అని చెప్పేసి భావిస్తున్నారు. ఎందుకంటే ఈ rythu bharosa సాయానికి సంబంధించి రైతులకు అందించినట్లయితే రైతులందరూ కూడా ప్రభుత్వం మీద కొంతవరకు సానుకూల దృక్పథంతో అయితే ఉంటారని, అదే సమయంలో మనం ఎన్నికలకు వెళ్ళినట్లయితే ప్రభుత్వానికి అయితే లబ్ధి చేకూరుతుందని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ఒకవేళ ఇలా ఎన్నికల ప్రాసెస్ వచ్చి టైం పడితే ఆ తర్వాత ఈ పథకానికి సంబంధించి ఎన్నికలు కూడా అయితే ఉందని చెప్పేసి డబ్బులు అయితే విడుదల చేయడానికి అవ్వదు. కాబట్టి ముందుగానే రైతన్నలకు అన్నత మనకి ఏదైతే ఈ rythu bharosa పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసి అప్పుడు ఎన్నికలకు వెళ్ళినట్లయితే బాగుంటుందనే ఆలోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉందన్నమాట. తొందరలోనే దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగని చేసినట్లయితే ముందే రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం అందించి ఆ తర్వాత స్థానిక ఎన్నికలకు అయితే వెళ్తారు. తెలంగాణలోని rythu bharosa పెట్టుబడి సాయానికి సంబంధించి ప్రజెంట్ తాజా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.